హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. షార్ట్స్ చూసే వాళ్ళండి లాంగ్ వీడియోస్ కూడా ఫాలో అవ్వచ్చు, ఎందుకంటే లాంగ్ వీడియోస్లో నేను టారో డెక్ నుంచి క్లారిటీ అనేది తీస్తాను అనమాట. అంటే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, పరిస్థితులు అనేది దాంట్లో తెలిసిద్ది అనమాట. ఇవి ఓన్లీ ఫీలింగ్స్ మాత్రమే అండి. మీరు అందులో చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చిద్ది అనమాట. చూద్దాము ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏం చెప్పాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఫస్ట్ చూద్దామండి, ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. You inspire మీ అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరంటే వాళ్ళని ఇన్స్పైర్ చేశారంట. ఏ విషయంలో అయినా మీరు వాళ్ళకి ఇన్స్పైర్ అయ్యి ఉంటారు, ఇన్స్పైర్ చేశారు మీరు వాళ్ళని. మీ యాటిట్యూడ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అండి. అంటే మీ ఆలోచనలు కానీ మీ యాటిట్యూడ్ కానీ ఏదో ఒక రూపంలో మీరు వాళ్ళని ఇన్స్పైర్ చేశారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. మెసేజ్ అయితే ఆ విధంగా వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I want to re regain your trust అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అండి, వాళ్ళు మీ నమ్మకాన్ని తిరిగి పొందాలని అనుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు నమ్మకం కోల్పోయారు కదా, ఆ నమ్మకాన్ని తిరిగి పొందాలని అనుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, you have no idea the pain you have caused me అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నువ్వు నాకు కలిగించిన బాధ నీకు తెలీదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వాళ్ళు ఇస్తున్నారు అనమాట. మీరు ఏదో బాధ పెట్టారంటే అది నీకే తెలీదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అండి. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే nothing else matters but you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నువ్వు తప్ప నాకు మరేమీ ముఖ్యం కాదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మారితే కనుక ఖచ్చితంగా ఈ విధంగా ఆలోచిస్తారండి. ఇప్పుడు మీ ఆలోచనలతోనే వాళ్ళు ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ నాకు చూపిస్తుంది అనమాట. నాకు ఎక్కువ శాతం అండి మార్పు మారితేనే అటువంటి మాటలు అనేవి వస్తాయి అనమాట. చూద్దాము నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I am secretly obsessed with you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే వాళ్ళు రహస్యంగా మీ మీద ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారంట, అంటే రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారంట. అటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది అనమాట ఇక్కడ. ఇవండి ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.